శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మిథునంలో గురు శుక్రులు, కర్కాటకంలో బుధుడు, సింహంలో రవికేతువులు, కన్యలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు వృషభం, మిథునం, కర్కాటక రాశిలో సంచారం. మకర రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తుంది. ద్వితీయంలో రాహు అంత అనుకూలంగా లేరు. అష్టమంలో రవికేతువులు, భాగ్యంలో కుజుడు, తృతీయంలో శని బలంగా ఉన్నాడు కాబట్టి సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. అదేవిధంగా వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. వివాహం చేసుకోవాలి అనే ఒక నిశ్చయానికి వస్తారు. మంచి సంబంధం కోసం వెతుకుతారు, సంబంధం కుదురుతుంది. అయితే అనాలోచిత నిర్ణయాలు, అనాలోచిత ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వాటి విషయం జాగ్రత్త తీసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాటని అదుపులో ఉంచుకోవాలి, ఆచితూచి వ్యవహరించాలి. మనం ఒక మాట అన్నామంటే అది వక్రీకరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదా బంధువర్గంలో కావచ్చు. ఇటువంటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. పై చదువులు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలన్నా ఏదైతే green card, H one B, P R కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. వ్యయాధిపతి తృతీయాధిపతి అయిన గురువు ఆరింట బలంగా ఉన్నారు. అయితే పంచమాధిపతి దశమాధిపతి అయిన శుక్రుడు కూడా ఆరింటే ఉన్నారు. ప్రయాణాల విషయంలో, స్థిరాస్తుల విషయంలో, ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక స్థిరాస్తి నమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న మీ ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. మొత్తానికి స్వగృహ కళ అనేది నెరవేరుతుంది. ఎప్పటి నుంచో మన చేతిలో డబ్బులు ఉంటాయి, కానీ ఇల్లు దొరకదు. ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలనుకుంటారు, అది నెరవేరదు. ఇలాంటి సమయాలు, ఇలాంటి సందర్భాలు మీకు ఎన్నో ఎదురవుతాయి. అయితే చిరకాల వాంఛ అనేది అది వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. చక్కగా ఉపయోగించుకోండి. లోన్లకి దూరంగా ఉండడం, ఎవరైనా షూరిటీ సంతకాల మీద అడిగితే దూరంగా ఉండడం, వీటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. డాక్యుమెంట్ పత్రాల విషయాలలో జాగ్రత్త వహించాలి. కొనేటప్పుడు, అమ్మేటప్పుడు అన్నీ చూసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సడన్గా ఏదో హెల్త్ రీత్యా ఇబ్బంది పడవడం మీకు కావచ్చు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు. పది రూపాయలు అయ్యే చోట లక్ష రూపాయలు ఖర్చు అవడం ఇటువంటి జరుగుతుంటాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అదే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, ఉద్యోగరీత్యా ఇబ్బందులు ఏదైతే ఉంటాయో తొలగిపోతాయి. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు మీరు సానుకూలంగా ఉన్నాయి. కుటుంబంలో మంచి సఖ్యత ఏర్పడుతుంది.
ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చాలా చక్కగా ఉంది. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది లేకుండా వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాల్లో అన్నిటికీ తలదోచకుండా మనకి ఎంతవరకు ఉపయోగం ఉంటుందో అంతవరకే ఉండండి. కొన్ని అతిగా వెళ్ళి మనం వెళ్ళడం కూడా అది ఇబ్బందికరంగా ఉండే అవకాశం కూడా లేకపోలేదు. వాటికి సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా పై చదువు కోసం ప్రయత్నిస్తున్న వారికి వచ్చిన అవకాశం చేజార్చుకుంటారు. అది స్నేహితులు చెప్పడమనో లేదా బంధువులు చెప్పడమనో వేరే వాళ్ళు చెప్పడం వలన మీ మనసుకు ఏది నచ్చితే అది చేయండి. ఏది చదవదలుచుకున్నారో అది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళతో చెప్పి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా వెనక్కి వెళ్ళడం, తర్వాత ఇబ్బంది పడడం, మనం చదువుకున్న చదువుకి చేస్తున్న ఉద్యోగానికి వేరుగా ఉండడం అనేవి ఏర్పడతాయి. ఇటువంటి విషయంలో మీరు ఒక క్లారిటీగా ఉండడం అనేది చెప్పదగినది. ఏదైనా ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు వెనకడుగు వేయొద్దు. ఒక అడుగు వెనక్కి వేసామంటే మళ్ళీ కళ్ళు మూసి కళ్ళు తెచ్చినప్పుడు ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ఒక అడుగు ముందుకు వేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఏకముఖి రుద్రాక్ష మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.